JE news కు స్వాగతం. ఇక వార్తలోని వివరాలు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని గాయత్రి విద్యానికేతన్ వార్షికోత్సవం ఆనందోత్సవ్ ఎ ఫెస్టివల్ ఆఫ్ జాయ్ ను ఆర్య వైశ్య భవన్లో ఉత్సాహంగా, అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్, కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపాల్ విజయ్, ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ అక్షర గణిత అష్టావధాని పుల్లూరి ప్రభాకర్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, నాటకం, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా గాయత్రి విద్యాసంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, కరస్పాండెంట్ రజని మాట్లాడారు.
ఈరోజు గాయత్రి విద్యానికేతన్ వారి ఆనందోత్సవ్ ఆర్యవైశ్య భవన్ పెద్దపల్లి యందు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ఎంతో చక్కగా పోషకులు మరియు విద్యార్థి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు రోజువారీ విద్యతో, చదువుతో కుస్తీ పడుతూ ఉంటారు. వారికి ఒక రిలాక్స్ ఇవ్వడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారు ఎంతో చక్కగా ఆటపాటలతోటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ముఖ్యంగా పోషకులకు మేము సూచించిన ఏంటంటే, విద్య అనేది కాకుండా, అంటే ముఖ్యంగా మార్కులతోటే కుస్తీ పడకుండా వారికి ఆల్రౌండ్ డెవలప్మెంట్ నేర్పిస్తేనే సమాజంలో స్థిరపడతారని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క రంగంలో ప్రావీణ్యత ఉంటుంది. ఆ విద్యార్థికి ఏదైతే రంగంలో ప్రావీణ్యత ఉంటుందో ఆ వైపు మనం వారికి ఎంకరేజ్ చేస్తే మంచి చక్కటి ఫలితాలు వస్తాయని చెప్పి నేను తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా మా స్కూల్లో కూడా మేము విద్యార్థికి విద్యతో పాటు ఇతర అంశాల మీద కూడా, స్కిల్స్ మీద కావచ్చు, ఇతర అంశాల మీద కూడా వాళ్ళకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కావచ్చు, ఇతర నాయకుల విషయం, మంచి మంచి జాతీయ నాయకులు వారి యొక్క జీవిత చరిత్రలు, అదేవిధంగా సైంటిస్టుల యొక్క జీవిత చరిత్రలు చెప్పుకుంటూ వారికి ఎంకరేజ్ చేస్తూ వారి సమాజంలో ముందు ముందు స్థిరపడే విధంగా వాళ్ళని తయారు చేస్తున్నాము. అందుకు సహకరిస్తున్నటువంటి పేరెంట్స్కు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నేను అది ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా సక్సెస్ చేసినటువంటి పోషకులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా యొక్క ఈ యొక్క ప్రోగ్రాంను కవరేజ్ చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా అధ్యాపక బృందానికి కూడా, కృషి చేసినటువంటి అధ్యాపక బృందానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా గాయత్రి విద్యానికేతన్ యొక్క యాన్యువల్ డే ఆనందోత్సవాన్ని చాలా ఘనంగా ఆర్యవైశ్య భవన్ పెద్దపల్లి నందు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులంతా కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పేరెంట్స్ అందరూ కూడా చాలా అధిక సంఖ్యలో హాజరై మమ్మల్ని మరింత ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమానికి పుల్లూరి ప్రభాకర్ గారు, గణిత సామ్రాట్, గణిత విశారద గారు ప్రత్యేక అతిథిగా హాజరయ్యి విద్యార్థులకు మంచి సందేశాన్ని అందించారు.
ఈ కార్యక్రమంలో పిల్లలంతా కూడా చాలా వినూత్నమైన కార్యక్రమాలు ముఖ్యంగా ప్రదర్శించారు. పోషకులంతా కూడా ఎంతో ఉత్సాహంగా చివరి వరకు తిలకించి విద్యార్థులను ఎంకరేజ్ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.